Hi, photographer, videographer. ఎవరిచ్చారు?
శ్రీరామ రామ రామేతి, శ్రీరామ రామ రామేతి, రమే రామే మనోరమే, రమే రామే మనోరమే. సహస్రనామ తత్తుల్యం, సహస్రనామ తత్తుల్యం, రామనామ వరాననే, రామనామ వరాననే.
ఓం శ్రీరామదూతాయ నమః. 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 ఓం శ్రీరామదూతాయ నమః.
రామ శ్రీరామ కోదండరామ, ఎంతో రుచిరా ఎంతో రుచిరా శ్రీరామ ఓ రామ శ్రీరామ శ్రీరామ నీ నామం ఎంతో రుచిరా, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా. ఓ రామ నీ నామం ఎంతో రుచిరా, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా. కదళీ ఖర్జూరాది ఫలముల కన్నను,
కదళి ఖర్జూరాది ఫలముల కన్నను,
పతిత పావన నామమేమి రుచిరా, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా. నవరస పరమాన్న నవనీతముల కన్న అధికమౌ నీ నామమేమి రుచిరా. శ్రీరామ ఓ రామ శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా.
శ్రీరామ
సదాశివుడు నేను సదా భజించెడి సదానంద నీ నామమేమి రుచిరా, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా. అరయ భద్రాచల శ్రీరామదాసుని ఏలిన నీ నామమేమి రుచిరా. శ్రీరామ ఓ రామ శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి ఎంతో రుచి ఎంతో రుచిరా. ఓ రామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచిరా. శ్రీరామ నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచిరా.
జై గురుదేవ. ఓం స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతు. జై గురుదేవ. శాఖ ఆధ్యాత్మిక విభాగం ద్వారా నిర్వహించే ఇంటింటా రామనామ కార్యక్రమంలో భాగంగా ఈరోజు నూట ఇరవై తొమ్మిదవ ఇంటింటా రామనామ కార్యక్రమంలో భాగంగా మన జంగారెడ్డిగూడెంలో అశ్వారావుపేట వెళ్ళే రోడ్డు ఈ యొక్క శివాలయంలో ఎంతో అద్భుతంగా కార్తీక మాసం సోమవారం సాయంత్రం అందరూ కూడా దీపోత్సవం చేసి మరి ఎంతో అద్భుతంగా ఈ యొక్క ఇంటింటా రామనామ కార్యక్రమాన్ని మనందరూ చేసుకోవడం జరిగింది. అందరికీ కూడా కార్తీక దామోదరుడు సీతారామాంజనేయుడు పరిపూర్ణ ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ అందరికీ కూడా రాముల వారి యొక్క చిత్రపటాన్ని యజ్ఞ ప్రసాదంగా అలాగే కమిటీ వారందరికీ కూడా ప్రసాదాన్ని అందించారు. అందరికీ కూడా సీతారామాంజనేయుడు పరిపూర్ణ ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సమస్త సన్మంగళాన్ని భవంతు. స్వస్తి. జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవ.
శ్రీరామ్. జై హనుమాన్, జై గురుదేవ.
ఓం స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహేష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాన్ని భవంతు. అమ్మ మళ్ళీ మళ్ళీ చెప్తాను అనుకోకండి.
కానీ ఇక్కడ కానీ అమ్మవారి దర్శనం కూడా నాకు నిజ రూపంలో జరిగింది. ఎందుకంటే ఒక పదేళ్ల పాపలో చూశాను, ఒక నలభై ఏళ్ళ మాతృమూర్తిలో చూశాను మాతని. ఆ అనుభవం మాత్రం నేను జంగారెడ్డిగూడెం నా ఊపిరి ప్రాణం, నా ప్రాణం ఉన్నంత వరకు కూడా నేను జంగారెడ్డిగూడెం మరవను.
జై శ్రీరామ్.
ఎందుకంటే ఎందుకంటే నేను అంతటి అనుభవాన్ని మన కనకదుర్గ గుడిలో చూశాను.
జై శ్రీరామ్.
ఇక్కడ అటువంటిది మన రామం గారు చెప్పిన విషయాలు చాలా బాగున్నాయి, మనసుకు ఆకట్టుకునేలా ఉన్నాయి. అయితే నేను నా దురదృష్టం ఏంటంటే నేను కొవ్వూరులో వినలేకపోయాను. అటువంటి విషయం ఇక్కడ విన్నానని నేను
రికార్డ్ చేస్తాను చెప్తున్నాను అమ్మ. ఇప్పుడు నేను ఇక్కడ మాట్లాడిన మాటలు ఏవి కూడా యూట్యూబ్లో ఉండవు. నేను ఫస్ట్ నుంచి నిర్ణయం అదే తీసుకున్నా. వచ్చిన వాళ్ళు వింటే చాలు, యూట్యూబ్లో ఇవేమీ దొరకవు. కేవలం మీరు చేసిన నామం మీకు ఇచ్చే రాముడు. ఇది ఈ సత్కారం మా అమ్మగారికి, నాన్నగారికి, మా గురువు గారికి. నాకైతే ఏ రకంగానూ కూడా ఏది వద్దని చెప్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హనుమాన్ కే జై, పవన్ సుత హనుమాన్ కే.
జై. మైక్ మైక్ రికార్డ్ చేయండి అమ్మా. జై శ్రీరామ్. ఫోటో ఫోటో తీయండి. జై శ్రీరామ్. ఇరవై తొమ్మిదవ ఇంటింటా రామనామ కార్యక్రమంలో భాగంగా మన జంగారెడ్డిగూడెంలో అశ్వారావుపేట రోడ్డులో ఈ యొక్క శివాలయంలో ఎంతో అద్భుతంగా కార్తీక మాసం సోమవారం సాయంత్రం అందరూ కూడా దీపోత్సవం చేసి మరి ఎంతో అద్భుతంగా ఈ యొక్క ఇంటింటా రామనామ కార్యక్రమాన్ని మనందరూ చేసుకోవడం జరిగింది. అందరికీ కూడా కార్తీక దామోదరుడు సీతారామాంజనేయుడు పరిపూర్ణ ఆయురారోగ్య భగవాధ్యాయులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ అందరికీ కూడా రాముల యొక్క తీర్థప్రసాదాన్ని యజ్ఞ ప్రసాదంగా అలాగే కమిటీ వాళ్ళందరికీ కూడా ప్రసాదాన్ని అందించారు. అందరికీ కూడా సీతారామాంజనేయుడు పరిపూర్ణ ఆయురారోగ్య భగవాధ్యాయులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సమస్త సన్మంగళాన్ని భవంతు. స్వస్తి. జై.
చాలా బాగుందండి.
యూట్యూబ్లో వస్తుందా?
ఆ, రామనామం, రాముడి గొప్పతనం అందరికీ తెలిసేలా చెప్పారు. ధన్యవాదాలు గురువుగారు.
గారు చెప్పిన మాటలన్నీ చాలా చక్కగా చెప్పారండి. చాలా మంచి విషయాలు చెప్పారు. జీవితానికి ఉపయోగపడే విషయాలు ఎన్నో చెప్పారు. మేము బాగా అన్ని తెలుసుకోగలిగాం. జై శ్రీరామ్.
జంగారెడ్డిగూడెంలో మా శివాలయంలో జరగడం మాకు నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఆ, ఈ రామం గారు చెప్పిన సనాతన ధర్మం గురించి, ఆ, కార్తీక మాసం విశిష్టత గురించి మాకు చాలా బాగా మనసుకి హత్తుకునేటట్టుగా చెప్పారు. ఆ, ఇలాంటి కార్యక్రమాలు ఈయన ఎన్నో చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Thank you so much అండి.
శ్రీరామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాన్ని చాలా ఎక్సలెంట్గా ప్రజెంట్ చేయడం జరిగింది. శ్రోతలు ఎవరు కూడా ఎక్కడ ఏ ఏ ఏ ఒక్కళ్ళు కూడా సీట్లోంచి లేవకుండా చాలా శ్రద్ధగా వినడం జరిగింది. యాక్చువల్గా ఇటువంటి కార్యక్రమాల్లో సగం మొత్తం త్రీ ఫోర్త్ ఖాళీ అయిపోయి ఆ వన్ ఫోర్త్ మిగులుతారు. కానీ చివరి వరకు కూడా నిలబడి అందరూ చాలా శ్రద్ధగా విని ఇంకా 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 వస్తూనే ఉన్నారు. ఆ ఈ లోపల స్వామి రామగారి కార్యక్రమం అది అయింది. చాలా సంతోషం. చాలా అన్ని విషయాలు కూడా చాలా ఎక్సలెంట్గా చెప్పారు. మీరు ఎక్కడైతే కాలు పెడతారో అక్కడ చాలా శుభకరంగా ఉంటుంది, చాలా జయకరంగా ఉంటుందండి. రామగారికి శుభారంభం మా అందరి తరఫున కూడా శివాలయం తరఫున ముఖ్యంగా చాలా ఎక్సలెంట్గా ఉంది. చాలా మంచి స్పీచ్ చాలా కాలం తర్వాత విన్నాం. మీకు మా అందరి తరఫున కూడా నాకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, శుభాభినందనలు. Thank you.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్. జై జై.
జై శ్రీరామ్. ఈరోజు సర్వమంగళ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో అలివేలు రామం గారి యొక్క ఆధ్వర్యంలో జరిగినటువంటి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాన్ అనేటువంటి మంత్రాన్ని భక్తుల చేత జపింపజేయించి వారు వారితో పాటు యొక్క భక్తులను కూడా తరింపజేయించారు. ఇలాంటి కార్యక్రమాలను ఎన్నో చేస్తూ వారి యొక్క జీవితాన్ని రాము పాదాల దగ్గర సేవకి హనుమంతుడిలాగా రామపాద సేవ అంకితం చేయాలని వారు రావడం వల్ల మాకు చాలా అదృష్టకరం. వారు మాకు ఎన్నో ధర్మ సందేహాలను కూడా నివృత్తి చేయడం జరిగింది. వారికి మేము వాళ్ళు ఇచ్చినటువంటి సమయం చాలా తక్కువ అనుకుంటున్నాం. వారు ఇంకా సమయాన్ని కేటాయించి అమూల్యమైనటువంటి ఇంకా ఎన్నో సందేశాలు వారు ఇవ్వాలని మా యొక్క భక్త బృందం తరపున కోరి ప్రార్థించడమైనది.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈరోజు సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగంలో భాగంగా ఇంటింటా రామనామం కార్యక్రమం విశేష స్పందన వస్తుంది. ఈరోజు ఆంగ్ల రామంగారి ఆధ్వర్యంలో మన జంగారెడ్డిగూడెం పట్టణంలో శ్రీ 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 సర్వమంగళ సహిత కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం నందు ఆయన కార్యక్రమం విని తరించే భాగ్యం మాకందరికీ దక్కినందుకు చాలా సంతోషపడుతున్నాం. ఇంటింటా రామనామం కార్యక్రమం విశేష సంఖ్యలో ఆయన సంకల్పం మరింత స్థాయిలో విస్తృత స్థాయిలో ముందుకు సాగాలని మేము అందరూ మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ శ్రీ సర్వమంగళ సహిత కాశీ విశ్వేశ్వర స్వామి అనుగ్రహం ఆయనకి ఎప్పుడు సదా ఉండాలని చెప్పేసి అని ఆయన కార్యక్రమానికి ఆ సర్వేశ్వరుడు నిరంతరం ముందుండి ఆయన విజయం సాధించడంలో కృషి చేస్తారని తప్పక ఆశిస్తూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఒకరు కంటిన్యూషన్ చేస్తాం.
జై శ్రీరామ్. రామం గారు ఈ నామ రామనామ జపం ఈ కార్యక్రమాన్ని చేయాలని ఆయన ఎప్పటి నుంచో అనుకుంటూ ఉంటే మేమే ఆయన్ని అడిగి, ఏమండి మీరు మా జంగారెడ్డి గ్రామంలో కూడా మీ కార్యక్రమం పెట్టాలని అడగంగానే ఆయన తప్పకుండా మీరే చెప్పాలి, స్థలం సమయం అన్నీ కూడా మీరు చెప్తే నేను ఆ రోజు వస్తానని చెప్పి అన్నారు. అది ఇక్కడ శివాలయం కమిటీ వాళ్ళతో చర్చించి మన రాము గారి ద్వారా ఈరోజు నిర్ణయించుకొని ఆ విష చెప్పంగానే ఆయన స్వల్ప సమయంలోనే ఆయన ఈ కార్యక్రమానికి రావటం, ఇక్కడ అందరికీ ఈ కార్యక్రమ విశిష్టత తెలియజేసి అందరినీ చైతన్యపరిచారు. దానికి నేను సదా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై శ్రీరామ్.
రామం గారు చాలా మంచి మంచి విషయాలు చెప్పారు. అది ప్రజల్లో ఏంటంటే ఉత్తేజాన్ని రే రేగెట్టే విషయాలు గాను, అంతా మన హిందూ ధర్మాన్ని రక్షించేవి గాను అన్నీ కూడా తెలియని విషయాలన్నీ కూడా చాలా బాగా చెప్పారు. ఆయనకి ధన్యవాదాలు.
ఇచ్చారు.
ఈ రామం గారు చెప్పిన విషయాలు నూటికి నూరు పాలు శాతం నిజం. ఎందుకంటే పెద్దలు all if you are in eighty years old we learn something from our elders అన్నారు.
ఒక ఐదు నిమిషాలు ఉండండి.
అటువంటి విషయాలు మనం పెద్దవాళ్ళమైనా కానీ ఇటువంటి ఆధ్యాత్మికవేత్తల దగ్గర మనం తెలుసుకోవాల్సిన అనేకమైనటువంటి విషయాలు వాళ్ళ దగ్గర నిక్షిప్తమై ఉంటాయి. కాబట్టి అటువంటి విషయాలు బయట పెట్టి వాళ్ళు మనకి చెబుతున్నారు. అవి విని మనందరం తరించి మనం భవిష్యత్తు బాగుండేలా చేసుకోవాలని ఈనాటి యువతకు కూడా నేను ఒక సలహా ఇస్తున్నాను.